హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి మనకి బండి మీద అమ్మే మెత్తని పకోడీ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే అందులో తీసుకున్నాం. ఇలాగా కట్ చేసుకోవాలండి చిన్న చిన్నగా. ఇలాగా ఈ సైజులో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి, మనం వేరేగా కారం వేసుకోం కదండి, పచ్చిమిర్చి తగినన్ని వేసుకోండి. అలాగే కరివేపాకు, అలాగే వచ్చేసి ఇందులోకి జీలకర్ర, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మనము కలుపుకోవాలండి. ఉల్లిపాయల నుంచి వాటర్ వచ్చేలాగా బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పిండి అయితే తీసుకుంటున్నానండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు. ఇందులోకి వేడి వేడిగా మరబెట్టుకున్న ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం కలిసేలా. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి అయితే మనము కలుపుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇలా అయితే కలుపుకోవాలండి. ఇలా మనం వేస్తే ఇలాగ పడాలి. మరీ అంత లూజ్గా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా ఇలా వేసుకోవాలి. మనకు కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టుకుందాం. ఇక్కడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు పకోడీలాగా వేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలాగ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పిండి లోపల వరకు వెళ్ళి ఉడుకుతుంది. ఇప్పుడైతే పకోడీ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మిగతా వాయి కూడా ఇలానే వేసుకోవాలండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పకోడీ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.